నమస్తే, welcome to B9 news. Yes ప్రజలారా, ప్రస్తుతం మన మామనాడు జిల్లా భూత్పూర్ మండలం హెచ్సేర్పల్లికి సంబంధించినటువంటి మీరు చూస్తున్నారు సర్పంచ్గా ప్రమాణం. తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు 22వ తారీఖు తెలంగాణ వ్యాప్తంగా ఎన్నికైన సర్పంచ్లు మాత్రం ఈరోజు ప్రమాణ స్వీకారాలు చేస్తున్నారు. మనం కూడా ఈరోజు శేరిపల్లి గ్రామంలో ఉన్నాం, హెచ్ శేరిపల్లి. మీరు చూస్తున్నారు మేడం రాచపల్లి చంద్రకళ గారు, మిగతా ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు అందరూ ప్రస్తుతం ఇక్కడ ఉన్నారు. గ్రామ సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ప్రతి ఒక్క గ్రామ సభ్యులు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏం మాట్లాడుతున్నారంటే, పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా ఖచ్చితంగా అందరూ గ్రామానికి అభివృద్ధి పదంలో చేసుకోవడానికి అవసరమైతే మా సలహాలు కూడా తీసుకోవాలని వాళ్ళు ఘంటాపథంగా చెప్తున్నారు. ఎలక్షన్ అంటే ఎలక్షన్, ఆ పార్టీ ఈ పార్టీ కాకుండా గెలిచారు కాబట్టి ఖచ్చితంగా గ్రామ అభివృద్ధికి ఖచ్చితంగా మీరు పాటుపడి అవసరమైతే మా సలహాలు తీసుకోవాలని గత పాలకులు కూడా ఇప్పుడు వాళ్ళు కూడా నిర్ణయాలు కూడా సామరస్యంగా చెప్తున్నారు. ప్రస్తుతం మన దగ్గర సెక్రటరీ గారు ఉన్నారు, సర్పంచ్, కొత్త సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, మిగతా వార్డు సభ్యులు ఉన్నారు. మేడం చంద్రకళ గారితో, సర్పంచ్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మేడం చెప్పండి, మీరు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసారు కదా, మీ ఉప సర్పంచ్ కానీ వార్డు సభ్యులతో కలిసి ఒకవేళ వాళ్ళు వస్తే పని ఏ విధంగా తీసుకుపోతారు?
అంతా కలిసి పని చేసుకుంటాం. ఏమున్నా ఏ ఇబ్బందులున్నా మేము చేస్తాం.
అంటే ఇప్పుడు మీ వార్డు సభ్యులు మొత్తం అందరూ నీతోటి మాట్లాడుకుంటూ ఒకవేళ రేపు ఈ వారం 10 రోజుల తర్వాత ఏమైనా కొత్త పని ఉంటే ఫోన్ చేస్తే వాళ్ళకు వీళ్ళకు మీ అంటే మీ ఇద్దరు సంభాషణ అంటే నేను వస్తున్నా కానీ రేపు చేద్దాం అట్లా ఏం పెండింగ్ పెట్టకుండా ప్రజలు ఎవరైనా వచ్చినా ప్రజా సమస్యలకైతే పోరాటం చేస్తారు కదా.
లేదు, ఏం పెండింగ్ పెట్టాం, ప్రజలకు ఏం కావాలన్నా చేస్తాం మేము.
ఇంతకుముందుకు మీ గ్రామ పెద్దలు అన్నట్లు గతంలో సీనియర్ వాళ్ళు ఏమైనా సమస్య ఉంటే ఫస్ట్ మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, అవసరమైతే మేము కూడా మంచి సలహాలు సూచనలు ఇస్తామంటారు. వాళ్ళని మీరు ఏమైనా కలిసే అవకాశం ఉందా?
ఇస్తాం, కలిసి చెప్తాం.
అదే మొత్తం పని అయితే వాళ్ళ సలహాలు తీసుకుంటారు మీరు అయితే?
తీసుకుంటాం, తీసుకుంటాం.
లేదు ఇంకా మేము గెలిచినాం కదా ఇంకా పాత వాళ్ళు అట్లా ఏం ఉండదుగా మీ దగ్గర?
ఏం లేదు, అవన్నీ ఇబ్బందులు ఏం లేదు, అంతా కలిసిపోదాం మేము.
అంతే కదా.
అంతే.
ఎస్, సర్పంచ్ గారు ఏం చెప్తున్నారంటే అందరిని కలుపుకొని పోతుంటారు అంటున్నారు. మన దగ్గర ఉప సర్పంచ్ ఉన్నారు. మీ సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు బి ఆంజనేయులు, బోలాంజనేయులు.
బోలా ఆంజనేయులు. మీరు ఉప సర్పంచ్ గెలిచారు కదా, ఇంకా 5 ఏళ్ళు మీరు మీ సర్పంచ్తో పాటు వార్డు మెంబర్లతో కలిసి పనిచేయాల్సి ఉంటుంది. మీకు నచ్చని వాళ్ళకు కూడా వాళ్ళని నచ్చి వాళ్ళ పని వస్తే చేస్తారు కదా ఖచ్చితంగా.
ఊరి పెద్దలందరికీ ఎవరు వచ్చినా చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ఎవరు వచ్చినా మేము పని చేయగలుగుతాం. మేము ఆల్రెడీ పని చేయడానికనే ఇక్కడ ఉన్నాం. అది.
అంటే ఇప్పుడు మీ సర్పంచ్ కానీ మీరు కానీ ఏదైనా ఒక పని ఏకగ్రీవంగా ఎన్నుకోవాలా లేదంటే ఒక పని సక్సెస్ చేయాలంటే అందరు సలహాలు తీసుకోవాలి. మీ గ్రామ పంచాయతీలో ఉన్న వార్డులతో పాటు జనాలు కూడా కొంతమంది నీవు ఇది తెచ్చే నాకు నచ్చలేదు, మేము కూడా ప్రజల నుంచి కూడా ఒక నిర్ణయం తీసుకోవాలని అన్నప్పుడు ప్రజల తరపు నుంచి కూడా మీరు మాట్లాడితే ఏం మాట్లాడతారు?
ఏం మాట్లాడితే ప్రజల పెద్ద ఊరు పెద్ద గ్రామ సమక్షంలో పెద్దల సమక్షం తీర్మానం చేసుకున్న తర్వాత మా గ్రామ సర్పంచి వార్డు మెంబర్లము అన్ని కలిసికట్టుగా తెలుసుకొని గ్రామ పెద్దల సమస్య చేసి ఆ తీర్మానం చేస్తాం మేము.
ఎస్ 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 ఇది ప్రజలారా, సర్పంచ్ ఉప సర్పంచ్ గారు ఏం చెప్తున్నారంటే ఏ సమస్య వచ్చినా గ్రామాభివృద్ధి కోసం ఖచ్చితంగా వార్డు మెంబర్లతో పాటు పెద్దలను కూడా సలహాలు సూచనలు తీసుకొని వాటి మేరకు గ్రామాభివృద్ధిలో పదంగా మేము ముందరుండి మంచిగా పనిచేసి గ్రామాభివృద్ధిని తోడ్పాటు చేసి ముందంజలో ఉందామని ధీమా వ్యక్తం చేస్తున్నాను. నేను మీ Narasimha Lingagalla Mahabubnagar. Thank you so much. Thank you.